ప్రతి ఒక్కరికి నమస్తే అండి. సమాజంలో సామాన్యులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఓ ప్రధాన సమస్యను ఇవాళ ప్రస్తావించడంతో పాటు దానికి సంబంధించిన న్యాయపరమైన సలహాలను సైతం అందించే ప్రయత్నాన్ని జనగళం చేస్తోంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, అవి బ్యాంకులు కావచ్చు, ఫైనాన్స్ ఇచ్చేటువంటి సంస్థలు కావచ్చు, ముఖ్యంగా సామాన్యులను లక్ష్యంగా చేసుకుని రికవరీ ఏజెంట్లు చేసే ఆగడాలు అనేవి అత్యంత దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా వారి ఇళ్లకు వెళ్ళడం, వారి వాహనాలను అడ్డగించడం, సమాజంలో వారి పరువుకు భంగం కలిగించే విధంగా వ్యవహరించడం, ఈ విధమైనటువంటి చర్యలతో వారిని తీవ్రంగా మానసికంగా వేధించడం వంటి సమస్యలు తరచుగా సామాన్యులకు ఎదురవుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి న్యాయపరమైన హక్కులు ఏ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఎవరైనా మనల్ని అడ్డగించినప్పుడు ఏ విధమైన ఆలోచనలతో మనం వారి తాలూకా ఆగడాలకు అడ్డుకట్ట వేయడానికి అవకాశం ఉంది వంటి విషయాలపై మనతో మాట్లాడేందుకు విశాఖకు చెందిన న్యాయవాది పాలకుర్తి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయనతో మాట్లాడి తెలుసు. సార్, చాలా సివియర్ ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నాం ఇటీవలి కాలంలో. ఒక వాహనంలో వెళ్తుంటే ఒక రెండు నెలలు ఈఎంఐ కట్టలేదని, వాహనంలో ఎవరున్నారు, ఒక మహిళలు ఉన్నారా, చిన్నపిల్లలు ఉన్నారా అనే విషయాన్ని కూడా కన్సిడర్ చేయకుండా అడ్డగించి వారిని తీవ్రంగా మానసికంగా వేధిస్తున్నారు. గంటల తరబడి రోడ్ల మీద నిలిపేస్తున్నారు. అదేవిధంగా ఇళ్లకు సంబంధించి ఏదైనా రుణం తీసుకున్నా ఇంటికి వెళ్ళడం, ఇంట్లో తిష్ట వేసి కూర్చోవడం. అయితే ఇలాంటి సందర్భాల్లో ముఖ్యంగా ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళకి అసలు మాకు ఏ విధమైన హక్కులు ఉన్నాయి అనే విషయం మీద ఏ విధమైన నాలెడ్జ్ అనేది ఉండట్లేదు. దీనికి సంబంధించి మీరు ఏ రకమైనటువంటి సలహాలు ఇస్తారో, ఏ విధంగా వారి యొక్క హక్కులను, వారి యొక్క వ్యక్తిగత గౌరవాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది ఈ సందర్భంలో?
అనిల్ గారు, సమకాలీన సమాజంలో మీరు అడిగిన క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీని మీద మీకు క్లుప్తంగా ఒక అవగాహన ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తానండి. It is nothing but goondaism అండి. గూండాయిజం అసలు గూండాయిజానికి ఒక లైసెన్స్ ఏమైనా ఉంటుందా? దానికి ఒక కాన్స్టిట్యూషన్ అంటే ఇప్పుడు దానికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుందా? లేదు కదా. కేవలం ఏంటంటే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడానికి మాత్రమే వీళ్ళు వాడి జిమ్మిక్లండి ఇవి కేవలం, అంతే తప్పించి వాళ్ళు ఎటువంటి అంటే వ్యక్తిగతమైన దాడులు చేయడం కానీ, అలాగే వ్యక్తిగతంగా వచ్చి కలవడం కానీ, అలాగే వ్యక్తిగతంగా బెదిరించడం కానీ, ఇవన్నిటినీ కూడా చట్ట వ్యతిరేకమైన పనులు అంటారండి. అలాగే ఇవన్నీ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం అని అంటారండి. ఇవి ఇటు ఎటువంటి రైటు కూడా లేదు. ఇవన్నీ మనం ఏదైనా ఇప్పుడు ఏదో ఎక్కడో అప్పు తీసుకున్నామండి, ఏదో బ్యాంకులో అప్పు తీసుకున్నాము, ఏదో ఇన్స్టిట్యూషన్లో అప్పు తీసుకున్నాము. ఆ ఇన్స్టిట్యూషన్ వాడు కానీ, ఆడు అప్పు ఇచ్చినోడు కానీ, లేకపోతే ఆ బ్యాంక్ వాడు కానీ మీ దగ్గర రాడండి. ఆ కలెక్షన్ ఏజెంట్ అనో, స్టే స్టేట్ స్టేట్ హెడ్ అనో, సెంట్రల్ హెడ్ అనో వచ్చినోడు ఒక ఏజెన్సీ మనిషి, ఒక ఏజెన్సీ మనిషి తప్పించి ఎవడు వాడు సొంతంగా కూడా మీ దగ్గరికి ఏ కంపెనీ వాడు పంపించడండి. ఎందుకంటే ఇది కాంట్రరీ ఆఫ్ లా అని వాళ్ళకి తెలుసు.
ఇప్పుడు ఈ తరహా రికవరీ ఏజెంట్స్ ముఖ్యంగా ఎక్కడన్నా అడ్డగించినప్పుడు లేదా ఇబ్బందులకు గురి చేసినప్పుడు ముఖ్యంగా ఎవరైతే విక్టిమ్ ఉంటారో వారికి ఉన్నటువంటి రైట్స్ ఏంటి సార్? అటువంటి సందర్భంలో వాళ్ళని ఏ విధంగా డీల్ చేయాలంటారు?
ఫస్ట్ చేయాల్సింది మీరు అడిగిన క్వశ్చన్లో డైరెక్ట్గా సమాధానం చెప్తున్నాను. ఇలాంటివి ఏమైనా అటాక్ చేస్తే వాళ్ళు అటాక్ చేసే రైట్ అయితే లేదండి. అలాగే వచ్చి మీ దగ్గరకు వచ్చి బెదిరించే ఎలాంటి ఇది కూడా లేదు వాళ్ళకి. అలాగే ఎవరి దగ్గరికైనా వచ్చి వాళ్ళ కార్ పట్టుకెళ్ళిపోతాను, కారు అదే ఒకవేళ కార్ తీసుకున్నాడు అనుకోండి లోను, ఆ కార్ పట్టుకెళ్ళిపోతాం, అలాగే ఇల్లు తీసుకున్నాడు అనుకోండి ఇల్లు ఇల్లు ఖాళీ చేయించేస్తాము అనే రైటు ఎవ్వరికీ లేదండి. ఇది డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా రావాలండి. మనం లీగల్గా ఏంటి, ఒక ఈఎంఐ కట్టలేదు, లేకపోతే రెండు మూడు ఈఎంఐలు కట్టలేదు ఒకడు ఒక వ్యక్తి, అప్పుడు ఏం చెయ్యాలి? లీగల్గా ఆ కంపెనీ ఏంటంటే నోటీసులు పంపించాలి. నోటీసులు పంపించి, ఎందుకంటే ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయండి, చెక్కులు, ఖాళీ చెక్కులు ఉంటాయి. ముందు అన్నీ ఒక లోన్ ఇచ్చారంటే అనేక రకాలైన చెక్కుల మీద, ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకుంటారండి. ప్రతి లోన్ ఇచ్చినప్పుడు అది చిన్న బ్యాంక్ నుంచి పెద్ద బ్యాంక్ వరకు, కార్పొరేట్ బ్యాంక్ నుంచి ప్రైవేట్ బ్యాంకుల వరకు, అండ్ గవర్నమెంట్ బ్యాంకుల వరకు అన్నీ కూడా అన్ని రకాల పేపర్లు సంతకాలు పెట్టించుకుంటాయండి. ఆ సంతకాలు పెట్టించుకున్న వాటిలో చెక్కులు కూడా ఉంటాయి. వీళ్ళకి చెక్కులు చెక్కులు కూడా చాలా చెక్కులు తీసుకుంటూ ఉంటారండి. ఆ ఎంటీ చెక్కులు ఉంటాయి. ఆ చెక్కుల్ని బౌన్స్ చేసి ఆ with in the stipulated time ఒక పదిహేను రోజుల్లోపు వాళ్ళు ఎవరైతే ఈఎంఐ కట్టలేదో వాళ్ళకి నోటీస్ పంపించాలండి. Negotiable instrument act, N I act అంటారండి. One thirty eight one forty two ప్రకారం వీళ్ళు నోటీస్ పంపించాలండి ప్రైమా ఫేసియాగా. మొట్టమొదటిగా ప్రైమా ఫేసియాగా అంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ చేయాల్సిన పని నోటీస్ పంపించాలండి. నోటీస్ పంపించితే దానికి ఆయన స్పందించకపోతే, ఎవడైతే అప్పు తీసుకొని రెండు మూడు వాయిదాలు కట్టలేదో ఆయన స్పందించకపోతే అప్పుడు పదిహేను రోజుల తర్వాత నెల రో నలభై ఐదు రోజుల లోపు cheque bounce case, N I act cheque bounce case file చేయాలండి. ఇలా ఇలాగా అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకొని కట్టలేదు కాబట్టి దానికోసం ఈఎంఐ నిమిత్తం చెక్కులు ఇచ్చారు కాబట్టి చెక్కు బౌన్స్ అయింది కాబట్టి మీరు మీ మీద చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకోకూడదని నోటీసులో పంపించాం కాబట్టి ఆ నోటీస్ మీద చర్యలు తీసుకోమని చెప్పి కోర్టు వారిని అర్జిస్తామండి. అదే దాని మీద పెట్టాలండి. ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ అయినా చేసే పని ఇది. ఇదంతా కలిపి డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటారండి. సో అది చేయకుండా ఇప్పుడు చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని మేము స్టేట్ హెడ్లమని, సెంట్రల్ హెడ్లమని ఒక బాయ్ అదే కలెక్షన్ ఏజెంట్లు కూడా రకరకాల డిజిగ్నేషన్స్ చెప్తూ ఉంటారండి. అలాంటి డిజిగ్నేషన్స్ చెప్పిన వ్యక్తిని, లేదంటే అలాంటి ఏజెంట్ని, అలాంటి కలెక్షన్ బాయ్ని మీరు అడగాల్సిన ఫస్ట్ క్వశ్చన్ మీ ఐడెంటిటీ కార్డు, మీ ఐడెంటిటీ కార్డు చూపించండి అని అడగండి. అక్కడే సగం సమస్య తీరుతుందండి. రెండోది, ఇప్పుడు అలా వచ్చిన వ్యక్తిని మ్యాక్సిమం ఫోటో తీయడానికి ట్రై చేయండి.
ఇంకా జేబులో పెట్టుకొని వీలుంటే ఒక వీడియో తీయడానికి ట్రై చేయండి. మూడు. నాలుగోది, ఆయన బెదిరింపులకు బెదిరిస్తే అస్సలు బెదరొద్దు. అలాంటి బెదిరించులు బెదిరించిన వాళ్ళకి వందకి డైల్ చేసి హండ్రెడ్కి డైల్ చేసి ఇమీడియట్గా ఒక కంప్లైంట్ లాంచ్ చేయండి. Lodged a complaint against the such type of persons immediately on the spot. తర్వాత యాక్చువల్గా ఇదంతా చెప్పి ముందు ఒక విషయం చెప్పాలండి. ఒక అప్పు తీసుకున్నారంటే తిరిగి తీర్చాల్సిన బాధ్యత కూడా అంతే, ఎంత వేరంగా అప్పు అయితే తీసుకున్నారో అంతే బాధ్యత కూడా ఉంటుందండి. అటువంటి బాధ్యతను మర్చిపోయి కట్టకుండా ఆ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి కానీ బ్యాంకులకు కానీ లాస్ చేస్తే లాస్ చేద్దామని చూసి మనుషులు మనం ఎంటర్టైన్ చేయడానికి కాదండి ఇవన్నీ చెప్తున్నది. ఒకవేళ విషమ పరిస్థితి వచ్చింది, ఏదో ఒంట్లో బాగాలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అయింది, ఒక పెద్ద మనిషి ఒక పెద్ద ఒక పెద్ద తరహాలో బతుకుతున్నారు, అలాంటి వ్యక్తి ఒక రెండు మూడు వాయిదాల మధ్యలో కట్టలేపారు. అలాగని ఆయన పేరుని నే ఫేమ్ని బదలాం చేయకూడదండి. ఎందుకంటే చిన్న చిన్న సెన్సిటివ్ ఇష్యూలు అండి. ఈ మధ్య నేను చూశానండి, ఒక వ్యక్తి మైక్రో ఫైనాన్స్ కంపెనీలో లోన్ తీసుకున్నాడండి. నేను పేపర్లో చదివాను. ఆ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే, ఈయన అప్పు తీర్చట్లేదని చెప్పి ఆయన ఫోటోలు మార్ఫింగ్ చేసి అలా అదే ఆయన కాంటాక్ట్లో ఎవరైతే ఉన్నారో ఆ ఫేస్బుక్ని వాటిని హ్యాక్ చేసి ఆయన యొక్క కాంటాక్ట్లో ఎవరైతే ఉన్నారో ఆ కాంటాక్ట్లో వాళ్ళందరికీ కూడా ఈయన మార్ఫింగ్ చేసిన ఫోటోలు అవన్నీ పెట్టారండి. ఆయన తీసుకున్నది వేలు మీద, లక్షల మీద కూడా కాదండి, వేలు. విజయవాడ చెందిన వ్యక్తి వెంటనే ఆ సెన్సిటివ్ పర్సన్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడండి. ఇది ఎంత బాధాకరమైన నాకు అనిపించిందంటే, ఒక ఆఫ్టర్ ఆల్ ఒక యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయల లోపు వ్యవహారం కోసం ఒక మనిషిని చంపేశారని బాధ అనిపించిందండి. ఇలాంటి సమాజంలో జరగడానికి ఎంటర్టైన్ చేయడానికి మనం అస్సలు ఎంటర్టైన్ చెయ్యకూడదు. ఇలాంటి ఎవరైనా బాధితులు ఉంటే వెంటనే వాళ్ళకి మీ భరోసాగా ఇవ్వండి. ఇందులో ఈ ఈ ఇప్పుడు ఈ వ్యవహారం చూస్తున్నది అంటే ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నా విన్నపం ఒకటే, మీరు అలాంటి వ్యక్తులు తారసపడినప్పుడు వాళ్ళకి మీరు ఒక భరోసా ఇవ్వండి. మీరు భయపడాల్సిన పని లేదు, అలాగే ఎవరూ మీ మీదకి అటాక్ చేయడానికి లేదు అన్నది భరోసా ఇవ్వండి.
ఏ స్థాయిలో శృతిమించి వ్యవహరిస్తుంది అనే దానికి ఒక చిన్న కేస్ స్టడీ వీడియో సార్ ఇది. మీరు ఈ వీడియోను ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ప్రధానంగా ఈ వీడియోలో మనం చూస్తున్నటువంటి ఎలిమెంట్ ఎవరైతే విక్టిమ్ విక్టిమ్ తాలూకా కారుని ఆపేయడంతో పాటు ఆయన తన పిల్లల్ని స్కూల్కి దిగబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమయంలో ఆయన ఒక పది మంది మోక చుట్టూ మోహరించే అడ్డగించినటువంటి వీడియో ఇది. అక్కడితో ఆగిపోకుండా ఆ అమ్మాయి ఎవరైతే స్కూల్ గోయింగ్ కిడ్ ఉంటుందో తనను తాము దిగబెడతామని recovery agents ఆయన్ని బెదిరిస్తున్నారు. అంటే ఒక ఒక ఎవరైతే ఒక ఫాదర్ ఉన్నారో ఫాదర్ దగ్గరికి వెళ్ళి తన డాటర్ని మేము దిగబెడతాం స్కూల్కి తీసుకెళ్ళి అని, అంటే ఈ కైండ్ ఆఫ్ హెరాస్మెంట్, ఈ ఈ కైండ్ ఆఫ్ వ్యవహారాన్ని ఖచ్చితంగా కూడా లీగల్గా కూడా అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా లీగల్గా ఫైట్ చేయలేరు. అసలు ఇటువంటి వారికి ఏ విధమైన ప్రొటెక్షన్ ఉంది అంటే, మనం సంతకాలు పెడుతున్నాం, వచ్చేస్తున్నాం, ఏదో లోన్ తీసుకుంటున్నాం, వాళ్ళు ఏదో వేధింపులకు గురి చేస్తున్నారు, కింద మీద పడి కడుతున్నారు. కానీ ఇటువంటి వారికి ఉండేటువంటి లీగల్ ప్రొటెక్షన్ గురించి ఫైనల్గా మీరు ఏం చెప్తారు సార్? మీ ఆలోచనలు ఏంటి?
మీరు చూపిస్తున్న వీడియో ఉన్నదండి అనిల్ గారు, అది అద్భుతం. మీరు చాలా బాగా తీశారు, ఎవరు తీశారో కానీ మొత్తం ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళందరినీ కూడా అందరినీ కవర్ చేశారు. అంటే అందరి ఫేసులు కనిపిస్తున్నాయి చూడండి, అందరి ఫేసులు కనిపిస్తున్నాయి. ఈ వీడియోని విశాఖపట్నం పోలీస్ కమిషనర్ వారి పోర్టల్ ఒకటి ఉందండి. సో అక్కడ అందులోని ఆన్లైన్ కంప్లైంట్ ఇవ్వచ్చండి. దీని మీదే అప్లోడ్ చేసి ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చి ఈ వీడియోను అప్లోడ్ చేస్తానండి, ఇమ్మీడియట్గా స్పందిస్తారండి, కమిషనర్ స్పందిస్తారు. ఎవరైతే వచ్చారో ఇందులో ఎవరైతే తొమ్మిది మంది ఇంచుమించు తొమ్మిది మంది కనిపిస్తున్నారు, ఈ తొమ్మిది మందిని కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తారండి. ఎందుకంటే ప్యారలల్ వ్యవస్థ నడపడానికి కానీ లేకపోతే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకునే రైట్ కానీ వాళ్ళకి లేదండి. Without due process of law, వాళ్ళు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ప్రకారం వెళ్ళిపోమనండి, ఎవ్వరికీ అభ్యంతరం లేదు. కానీ చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకునే రైట్ లేదండి. ఇది కంప్లీట్గా అఫెన్స్ అండి. దీని మీద చర్య అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు అనిల్ గారు, ఈ వీడియోని మీరు అప్లోడ్ చేయించండి, మన కమిషనర్కి పెట్టండి. డెఫినెట్గా దీని మీద స్పందన లేకపోతే నన్ను అడగండి. ఒక సీనియర్ న్యాయవాదిగా నేను చెప్తున్నాను, ఇలాంటి వాటిని ఎవ్వరూ ఉపేక్షించకూడదండి. ఎవరైనా సరే శిక్షింపబడాలి. ఎవరైతే కట్టాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు అమౌంట్లు ఎప్పటికప్పుడు కట్టాలి. ఎప్పుడో సిచ్యువేషన్ వచ్చింది, బాధ వచ్చింది, అప్పుడు ఓకే. కానీ అదే పనిగా కొంతమంది తీసుకుంటారండి, అప్పు తీసుకుంటారు, రూపాయి కట్టకుంటే ఎస్కేప్ అయిపోతూ ఉంటారండి. కానీ అది కూడా తప్పేనండి. ఎందుకంటే ఒక వ్యవస్థ నడాలి అని అంటే, ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ నడాలి అని అంటే వాళ్ళు ఏదైతే తీసుకున్నారో అప్పుకి వడ్డీ కడితేనే కదా ఆ ఇన్స్టిట్యూషన్స్ నడుస్తాయి, అక్కడ పది మంది ప్రజలు బతుకుతారు. అర్థమైంది మీకు? అలాగే వాళ్ళు ప్యారలల్ వ్యవస్థను రన్ చేయడానికి లేదండి. ఏజెన్సీ విధానం అన్నది తప్పుడు విధానం అండి. అది it is nothing but rowdyism అండి. రౌడీజం అంటాం, రౌడీజం అండి. అసలు రౌడీజం ఎట్టి పరిస్థితిలో మనం ఎంటర్టైన్ చేయడానికి లేదండి.
Thank you thank you sir.